రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే అక్టోబర్ 5, 2025. Welcome to my channel. My channel ముక్కల రమేష్ ఛానల్. మనం ఈరోజు కలికిరిలో టమాటా రేట్లు, ధరలు ఏదైనా తెలుసుకుందాము. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు 300 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ అమ్మకాలు అంటే 100 రూపాయల నుంచి 200 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 210 రూపాయల నుంచి 280 దాకా అమ్మకాలు జరిగాయి. టాప్ అండ్ టాప్ చూస్తే 300 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఒక్కొక్క మండిలో ఒక సూపర్ టాప్, ఒక మండిలో 250, ఒక మండిలో 280, ఒక మండిలో 290, ఒక మండిలో 300, అలా ఒక్కొక్క మండిలో ఒక సూపర్ టాప్ అమ్మకాలు జరిగాయి. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 340 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 100 రూపాయల నుంచి 200 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే 210 రూపాయల నుంచి 280 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 340 రూపాయలు. ఒక్కొక్క మండిలో ఒక సూపర్ టాప్, ఒక మండిలో 300, ఒక మండిలో 280, ఒక మండిలో 290, ఒక మండిలో 310, ఒక మండిలో 320, అలా ఒక్కొక్క మండిలో టమాటా క్వాలిటీ బట్టి ఒక్కొక్క సూపర్ టాప్ అమ్మారు. అలాగే కోలార్ టమాటా మార్కెట్లో ఇక్కడ 15 కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు, ఇక్కడ మూడో రకం క్వాలిటీ చూస్తే 40 రూపాయల నుంచి 110 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. రెండో రకం క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే 120 రూపాయల నుంచి 190 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూస్తే 200 రూపాయల నుంచి 300 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే బెంగళూరులో టమాటా మార్కెట్లో నాటి టమాటా రేటు గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 400 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడితే 200 రూపాయల నుంచి 250 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 260 రూపాయల నుంచి 350 రూపాయల దాకా. బెంగళూరులో టాప్ రేట్ చూస్తే 400 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఢిల్లీ టమాటా మార్కెట్లో ధర గురించి మాట్లాడుకుంటే ఇక్కడ మన కోలార్ నుండి పోయిన టమాటా ధరలు చూస్తే ఇక్కడ 700 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే 400 రూపాయల నుంచి 500, 600 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే హైబ్రిడ్ టమాటా గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 600 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి హైబ్రిడ్ టమాటా. ఇక్కడ ఎంపీ, మహారాష్ట్ర, హిమాచల్ ప్రదేశ్, ఔరంగాబాద్ టమాటాలు ఢిల్లీకి వచ్చాయి. ఇక్కడ మన అనంతపురం టమాటా నుంచి పోయిన ధరలు చూస్తే ఇక్కడ 600, 650 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే 500 రూపాయల నుంచి 600 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఇక్కడ రాజ్ఘాట్లో 600 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఔరంగాబాద్లో 600 రూపాయల నుంచి 700 రూపాయలు. అలాగే గోలీ టమాటా గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 300 రూపాయల నుంచి 350 రూపాయలు రాజ్ఘాట్ కాయలు. అలాగే రాజస్థాన్ నుంచి వచ్చిన మోర్లీలో వచ్చి మోర్లీ టమాటా వచ్చి 670 రూపాయలు. అలాగే శిలాకొచ్చి నుంచి వచ్చిన టమాటాలు 500 రూపాయల నుంచి 600 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ 450, 500 రూపాయలు. అలాగే నాసిక్ టమాటా మార్కెట్లో ఇక్కడ దేశీ టమాటా చూస్తే 500 రూపాయల నుంచి 600 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ 20 కాయల బాక్సు. ఇక్కడ హైబ్రిడ్ టమాటా గురించి మాట్లాడితే 600 రూపాయల నుంచి 650 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please subscribe my channel. Good bye.